Hi masters, అందరూ బాగున్నాం. All is well.
నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః।
ఆత్మజ్ఞానులైన వారు తమ విధులను కర్మలను చేయటం వలన కానీ చేయకపోవడం వలన కానీ వారికి వచ్చేది పోయేవి లాభ నష్టాలు ఏమీ ఉండవు. తమ స్వార్థ ప్రయోజనం కోసం వారు ఇతర జీవుల మీద ఆధారపడవలసిన అవసరమే లేదు. Self realized souls have nothing to gain or lose either in discharging or renouncing their duties. Nor do they need to depend on their living beings to fulfill their self interest. పదవిచ్ఛేదం. న ఏవ తస్య కృతేన అర్థ న అకృతేన ఇహ కచ్చన న చ అస్య సర్వభూతేషు కచ్చిత్ అర్థ వ్యాపశ్రయః. న ఉండదు, నాట్, ఏవ నిజముగా, ఇండీడ్, తస్య అతనికి, హిస్, కృతేన కర్తవ్య నిర్వహణ వలన, బై డిశ్చార్జింగ్ ఆఫ్ డ్యూటీ, అర్థ ప్రయోజనము, గెయిన్, నా కాదు, నాట్, అకృతేన విధులు నిర్వర్తించకుండా, వితౌట్ డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీ, ఇహ ఇక్కడ ఈ లోకమున, హియర్, కచ్చన ఏదైనా, వాట్సోఎవర్, నా ఉండదు, నెవర్, చ మరియు, అండ్, అస్య ఆ వ్యక్తికి, ఆఫ్ that person, సర్వభూతేషు సమస్త ప్రాణులతోని, అమాంగ్ ఆల్ లివింగ్ బీయింగ్స్, కచ్చిత్ ఏదైనా, ఎనీ, అర్థ అవసరము, నెసెసిటీ, వ్యపశ్రయ ఆధారపడటానికి, టు డిపెండ్ అపాన్. ధ్యాన వివరణ. జ్ఞానోదయమైన మహాత్ములు అలౌకిక ఆత్మస్థాయిలో ఉంటారు. These self realized personalities are situated on the transcendental performance of the soul. వారి యొక్క ప్రతి పని కూడా భగవత్ సేవలో అతీంద్రియమైనదే. Their every activity is transcendental in service of God. కాబట్టి శారీరక స్థాయిలోనున్న ప్రాపంచిక జనులకు వారి వర్ణాశ్రమ ధర్మముల ప్రకారం సూచించబడిన విధులు ఆత్మజ్ఞానులకు వర్తింపవు. So the duties prescribed for worldly people at the bodily level in accordance with the Varnashrama dharma no longer apply to them. ఇక్కడ కర్మకి భక్తికి ఉన్న తేడా గుర్తించాలి. Here the distinction needs to be made between karma and bhakti. ఇంతకు క్రితం శ్రీకృష్ణుడు కర్మల గురించి మాట్లాడుతూ వాటిని భగవత్ అర్పితంగా చేయమన్నాడు. అంతఃకరణ శుద్ధికి, మనస్సుని ప్రాపంచిక మలినములకు అతీతంగా చేయడం కోసం ఇది చాలా ఆవశ్యకం. This was necessary to purify the mind, helping it rise above worldly contamination. But self-realized souls have already reached absorption in God and developed purity of mind. కానీ జ్ఞానోదయమైన జీవాత్మలు పరిశుద్ధ మనస్సు కలిగి భగవంతుని యందే రమిస్తూ ఉండే స్థాయిని చేరుకున్నారు. అటువంటి మహాత్ములు నేరుగా భక్తి యందే, అంటే ధ్యానం, అర్చన, కీర్తన, గురుసేవ వంటి పూర్తి ఆధ్యాత్మిక కర్మల యందే నిమగ్నమై ఉంటారు. These transcendentalists are directly engaged in bhakti or pure spiritual activities such as meditation, worship, kirtan, service to the guru, et cetera. ఇటువంటి జీవాత్మలు తమ ప్రాపంచిక కర్తవ్యములను త్యజిస్తే అది పాపము అనిపించుకోదు. If such souls reject their worldly duties, it is not considered as a sin. వారు కావాలనుకుంటే ప్రాపంచిక విధులను నిర్వర్తించవచ్చు, కానీ వాటిని తప్పకుండా చేయాల్సిన అవసరము లేదు. They may continue to perform worldly duties if they wish, but they are not obliged to do them. చరిత్రలో చూస్తే సత్పురుషులు రెండు రకాలుగా ఉంటారు. ఒకటి ప్రహ్లాదుడు, ధ్రువుడు, అంబరీషుడు, వృదువు మరియు విభీషణుడు వంటి వారు. వీరు అతీంద్రియ స్థాయి చేరుకున్న తరువాత కూడా తమ విధులను నిర్వర్తిస్తారు. Historically, saints have been of two kinds. Those like Prahlada, Dhruva, Ambarish, Prud and Vibhishan, who continued to discharge their worldly duties even after attaining the transcendental platform. వీరు కర్మయోగులు. బాహ్యంగా తమ విధులను చేసిన అంతర్గతంగా తమ మనస్సు భగవంతుని యందే చేర్చినవారు. These were the karma yogis. Externally they were doing their duties with their body, while internally their minds were attached to God. శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు మరియు చైతన్య మహాప్రభు వంటి వారు వీరు తమ ప్రాపంచిక ధర్మాన్ని విడిచిపెట్టి సన్యాస జీవితాన్ని తీసుకున్నారు. Those likely Shankaracharya, Madhvacharya, Ramanujacharya, Chaitanya Mahaprabhu who rejected their worldly duties and accepted their renounced order of life.
వీరు కర్మ సన్యాసులు. వీరు బాహ్యంగా, అంతర్గతంగా కూడా శారీరకంగా మనస్సుతో భగవద్భక్తిలోనే నిమగ్నమై ఉన్నారు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి జ్ఞానోదయమైన మునులను ఈ రెండు పద్ధతిలో దేనినైనా ఎంచుకునే అవకాశం ఉంది అని చెప్తున్నాడు. These were the karma sannyas who were both internally and externally with both body and mind engaged only the devotion to God. In this verse, Sri Krishna tells Arjuna that both options exist for the self-realized sage. ఇక తదుపరి శ్లోకంలో ఈ రెండిటిలో ఏది అర్జునుడికి అనువైనదో శ్రీకృష్ణ పరమాత్ముడు పేర్కొంటున్నాడు. Now he states is the next verse which of this recommends to Arjuna. Praja Beats YouTube channel వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి, శ్రీ ముకుందానంద స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
నైవ తస్య నైవ తస్య కృతే నార్థః థ మహాప్రాణ కృతే నార్థః నైవ తస్య కృతే నార్థః నా కృతే నేహ నా కృతే నేహ కశ్చన కశ్చన నా కృతే నేహ కశ్చన నైవ తస్య కృతే నార్థః నా కృతే నేహ కశ్చన న చాస్య స్య న చాస్య సర్వభూతేషు భూ మహాప్రాణ షు ష లక్షణ్ ముఖ సర్వభూతేషు న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్ థవ్ you have to join థవ్ చేర్చాలి. కశ్చిదర్థవ్యపాశ్రయః కశ్చిదర్థవ్యపాశ్రయః న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. నైవ తస్య కృతేనార్థః నా కృతే నేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. Performance of karma does not in any way benefit the jnani, the enlightened individual. No blemish occurs to him from non-performance of action. ఈ జగత్తులో ఆత్మజ్ఞానికి కర్మానుష్ఠానం వల్ల ఎట్టి ప్రయోజనము లేదు. కర్మ చేయకపోవడం వల్ల ఎట్టి దోషము లేదు. ఏ ప్రాణితోనూ అతనికి సంబంధం లేదు.
నైవ తస్య కృతేనార్థః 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 నాకృతేనేహ కశ్చన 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 నైవ తస్య కృతేనార్థః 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 నాకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు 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 కశ్చిదర్థవ్యపాశ్రయః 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 న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। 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 నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః। నైవ తస్య కృతేనార్థః నాకృతేనేహ కశ్చన। న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః।